Audio Jungle.
చెరువులను మిషన్ కాకతీయ ద్వారా ఏ ఒక్క చెరువును కూడా ఇడిచిపెట్టకుండా బాగు చేసే కార్యక్రమం తీసుకున్న మన ముఖ్యమంత్రి గారు ఎక్కడనో కాదు, మీ మండలానికే అల్లుడు. మీ మండలానికే మన ముఖ్యమంత్రి గారు అల్లుడు. ఇది ఆయన అత్తగారి అత్తగారి ఊరు, అత్తగారి ఇల్లు. అదే సినిమా కూడా వచ్చింది, అత్తారింటికి దారేదని. గింత మీకు గింత దగ్గర సంబంధం ఉన్నది ముఖ్యమంత్రి గారితోని. మీరు ఈ విలాసాగర్ చెరువు గురించి, బోయిన్పల్లి చెరువు గురించి, వీటి గురించి మీరు గింత ఆందోళన, గింత లొల్లి చేసుడు నాకైతే నచ్చలేదు. ఎందుకంటే మీరు ఇంటోళ్ళ లెక్క లెక్క అత్తగారి ఇల్లు అంటే అరే లొల్లి పెట్టకుర్రా భయ్, ఎందుకు ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్తున్నా మీకు ఎవరికి లగ్గం కాలే కాబట్టి తెలియదు అత్తగారి ఇల్లు గురించి, కానీ లగ్గం అయితే ఎరికైతుంది. అత్తగారి ఇల్లు అంటే చాలా ముఖ్యమైన ఇల్లు కాబట్టి దాన్ని బాగా భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మీకంటే ఎక్కువ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. కాబట్టి బోయిన్పల్లి మండలం మీద ప్రత్యేకమైన ప్రేమతో, నేను కూడా వ్యక్తిగతంగా ప్రత్యేకమైన దృష్టితో, మా అమ్మమ్మ గారి ఇల్లు కూడా ఇక్కడనే ఉన్నది కాబట్టి నేను ఆ బాధ్యత నేను తీసుకుంటాం. మీ చెరువుది, విలాసాగర్ చెరువుది, దాంతోపాటు బోయిన్పల్లి చెరువుది, దాంతోపాటు శోభక్క చెప్పిన రోడ్లది, ఇవన్నిటి బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకొని మంజూరు చేయించి మళ్ళా శంకుస్థాపన కూడా నేనే వస్తా, ఆ రోజు అందరం కలిసి చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇక మీరు ఆ రంది పెట్టుకోకుండా ఏం కాదు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రైతు బంధు కార్యక్రమానికి వచ్చే ముందు ఒకసారి రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మే పదిహేనో తారీఖు రెండు వేల పద్దెనిమిది, సరిగ్గా నాలుగేళ్ల కిందట, ఇంకప్పటికి తెలంగాణ ఏర్పాటు కాలే, సరిగ్గా నాలుగేళ్ల కిందట, ఇంకా నాలుగేళ్ళు నిండలే తెలంగాణ ఏర్పాటు జరిగి, నాలుగేళ్ల కిందట ఆనాడు అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉండే రైతులది, ఈరోజు నాలుగేళ్ళు అయిన తర్వాత రైతులది ఏం పరిస్థితి ఉన్నదో మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నాలుగేళ్ల కిందట అప్పటి ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం, అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు తెలంగాణ ఏర్పడుతుంటే ఉక్రోషంతో తట్టుకోలేక నిరాశలో నిస్పృహలో ప్రజలను భయపెట్టాలే, గందరగోళం చేయాలి, ఆగం చేయాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద మనిషి ఏమన్నాడు ఆయన ఆనాడు, పిల్లి శాపాలు పెట్టిండు, మీ కరెంటే ఉండదు పో, మీ సావు మీరు చస్తారు అని భయపెట్టే ప్రయత్నం చేసిండు. కానీ పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా? తెగై. అందుకే ఆయన ఎంత మొత్తుకున్నా తెలంగాణ ప్రజలందరి కోరిక మేరకు, తెలంగాణ ప్రజల పోరాటం మేరకు తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన అడ్రస్ లేకుండా పోయింది. కానీ మన తెలంగాణ మాత్రం చీకట్లలో కాదు, ఈరోజు రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా భారతదేశం మొత్తంలోనే నంబర్ వన్ స్థానంలో ఉన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. సామాన్యమైన విషయం కాదు ఇది.
తెలంగాణ విద్యుత్ కొరత ఉన్న రాష్ట్రంగా, విద్యుత్ లోటు ఉన్న రాష్ట్రంగా తన ప్రయాణాన్ని ప్రారంభించి ఆరు నెలల లోపలనే స్వయం సమృద్ధి సాధించి ఈరోజు అవసరమైతే పక్క రాష్ట్రాల గిన్న కరెంటు తక్కువ ఉంటే ఇచ్చే స్థాయికి చేరుకున్నదంటే ఇది ఉత్తగానే కాదు, తప్పకుండా మన ముఖ్యమంత్రి గారి ప్రత్యేకమైన శ్రద్ధ, కమిట్మెంట్తో పనిచేయడం వల్ల ఈరోజు తెలంగాణ అత్యున్నత స్థాయికి చేరుకున్నది. ఒక విషయం మీరు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు బాగా మాట్లాడుతూ ఉన్నారు, మా ప్రతిపక్ష పార్టీ నాయకులు మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది రైతాంగానికి, తొమ్మిది గంటల కరెంట్ ఇస్తామని చెప్పినారు. తొమ్మిది గంటలు కాదు, ఆరు గంటలు ఇస్తామని తర్వాత చెప్పిండ్రు, మాట మార్చిండ్రు. ఆ ఆరు గంటల కరెంటు కూడా అప్పుడున్న పరిస్థితుల్లో మా బోయిన్పల్లి మండల రైతన్నలు చెప్పాలి, ఆరు గంటలు కూడా ఒక్క దఫాలో ఇయ్యలేదు, మూడు కిస్తులల్లా, పొద్దున రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, అర్ధరాత్రి రెండు గంటలు. ఆ అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం, దొంగోలొచ్చే కరెంటు కోసం కావలగాస్తందుకు పోయి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, పాము గుట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, నక్సలైట్లు అనుకొని పోలీసులు కాల్స్తే చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, ఒకరిద్దరు కాదు వందల మంది రైతులు తెలంగాణలో అప్పటికే ఇరవై ఐదు లక్షల బోర్లు తమ పైసలతో వేసుకున్న రైతులందరూ కూడా కరెంటు చక్కగా అప్పటి ప్రభుత్వాలు ఇవ్వకపోవడం వల్ల బొక్కబోర్ల పడ్డ పరిస్థితి. దాంతో పాటు ఆ ఇచ్చే ఆరు గంటల కరెంటు ఒక సాపు ఇచ్చినా బాగుంటుండే, మూడు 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 సార్లు ఇచ్చే వరకు పారిన మడే వారుడు తప్ప ఇంకొక మడి వారని పరిస్థితి. ఆ రోజు అప్పటి పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇదే బోయిన్పల్లి మండలంలో ఎండాకాలం వచ్చిందంటే పరిస్థితి ఏందన్నాడు, రైతులు పోవాలి, సెస్ ఆఫీస్ ముందు గులవడాలి, కుర్చీలు వలగొట్టాలి, సబ్ స్టేషన్ల సెస్ వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఒక అర్రలు నూకి తలుపులు పెట్టి మా ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీసి ఫోటోలు వేయాలి పేపర్ల. నేను చెప్పింది వాస్తవమా కాదా ఒక్కసారి ఇక్కడున్న రైతులు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆనాడు కరెంటుకు కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు, మోటార్లు కాలిపోవుడు, ఎక్కడికక్కడ రైతులు వ్యవసాయం అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఆనాడు అప్పుడుంటే, ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిన తర్వాత మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆనాడు కరెంటు ఉంటే వార్త, ఈరోజు కరెంటు పోతే వార్త వచ్చింది తెలంగాణలో అంటే ఎంత అద్భుతమైన పురోగతి మనం సాధించినామో మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఒక కరెంటే కాదు, ఒక్క కరెంటే కాదు, ఎరువులు, విత్తనాలు వాటి కోసం కూడా మరి లైన్లలో నిలబడాలి. వాళ్ళ దయ మన ప్రాప్తం అన్నట్టు అప్పటి ప్రభుత్వ నిర్వాకం వల్ల, అది కూడా సవ్యంగా ఇయ్యకపోవడం వల్ల గందరగోళమైన పరిస్థితి. ఎక్కడో కాదు, సిరిసిల్ల పక్కకు వెంకటాపురం ఒక ఊరుంటది. ఆ ఊళ్ళో నా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ల కిందట మునిగే ఎల్లయ్య అనే ఒక రైతు, ఒక దళిత రైతు ఆనాడు ఎండాకాలంలో యాసంగి పంటకు మరి పోయి ఆ ఎరువులు విత్తనాల కోసం పోయి ఆ రోజు లైన్లో నిలబడి నిలబడి ఆఖరికి అక్కడనే చక్కెరొచ్చి అడ్డం పడి లైన్లోనే చచ్చిపోయిండు. అది ఆనాటి పరిస్థితి. అది మాత్రమే కాదు, ఎదురు చూసి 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 కడుపు కాలితే ఆకలైతే లైన్ల చెప్పులు పెట్టి దస్తీలేసి గొంగరి వారేసి పోయి ఇంటికి పోయి తినొచ్చిన పరిస్థితి ఆనాడు ఉండేనా లేదా మీరు ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు తెలంగాణ వచ్చినాక కడుపు నిండా కరెంట్ వస్తున్నది. తెలంగాణ వచ్చినాక ఎరువులు విత్తనాలు టైంకి వస్తున్నాయి. తెలంగాణ వచ్చినాక ముఖ్యమంత్రి మంచోడు కాబట్టి, మంచి మనసున్నోడు కాబట్టి వర్షాలు కూడా టైంకి వస్తున్నాయన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, వ్యవసాయం గురించి సంపూర్ణమైన అవగాహన, వ్యవసాయం గురించి పూర్తి స్థాయిలో ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి ఉంటే, పెద్దలు చిన్నప్పటి నుంచి వింటున్నాం మనం చెప్పేది, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్తారు. ఆ ఉద్దేశంతోనే రైతు కన్నీరు లేని రాజ్యం, రైతు మొహంలో సంతోషం ఉండే ప్రభుత్వం, సంతోషం ఉండే రాష్ట్రం ఉండాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు వ్యవసాయం గురించి తాను స్వయంగా రైతు కాబట్టి అన్నీ తెలుసు కాబట్టే ఇన్ని రకాల కార్యక్రమాలు. ఎన్నికలకు ముందు ఒక మాట ఇవ్వడం జరిగింది, రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ లక్ష రూపాయల వరకు పంట రుణం మాఫీ చేస్తామని చెప్పినాం. చెప్పిన సందర్భంగా ఒకటేసారి మొత్తం పదిహేడు వేల కోట్లు మాఫీ చేద్దాం అనుకున్నాం. కానీ ఆనాడున్న పరిస్థితుల్లో అప్పటి ప్రభుత్వ అధినేతగా గౌరవ ముఖ్యమంత్రి గారు అటు ప్రధానమంత్రిని, కేంద్ర ఆర్థిక మంత్రిని, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కూడా కోరినారు. పదిహేడు వేల కోట్లు కావాలి, మాకు ఒకటేసారి ఇస్తే మా రైతులందరికీ కూడా సంతోషం అవుతుంది, దయచేసి సహకారం చేయమని కోరినారు. ఒప్పుకోలేదు రిజర్వ్ బ్యాంకు, మోకాలడ్డం పెట్టింది. గన్ని పైసలంటే అడికెళ్ళిస్తాం ఒక్కసారి, అది కూడా ఒకటే రాష్ట్రానికంటే మరి మిగతా వాళ్ళు కూడా అడుగుతారు కాబట్టి మాతో కాదని చెప్పి చెయ్యలు ఎత్తేసిండ్రు. ఎత్తేస్తే ఆనాడు విధిలేక నాలుగు కిస్తులలో ఇచ్చుకున్నాం పదిహేడు వేల కోట్లు. ఎందుకంటే మాట ఇచ్చినాక తప్పద్దన్న ఉద్దేశంతో ఆ పదిహేడు వేల కోట్లను కూడా నాలుగు కిస్తులలో ఏప్రిల్ పదమూడు రెండు వేల పదిహేడు నాడు, అంటే పోయిన సంవత్సరం అంబేద్కర్ జయంతి కంటే ఒక రోజు ముందు ఆనాడు లాస్ట్ చెక్కును లాస్ట్ పైసలు కూడా ఇచ్చి ఆ రోజే కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ముప్పై ఎనిమిది లక్షల రైతు కుటుంబాలకు పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేసిన తర్వాత అదే రోజు, ఈ రోజు కాదు, సంవత్సరం కిందట, ఇలా కొంతమంది తలాతోకాలేని నాయకులు మాట్లాడుతున్నారు, ఇది ఎలక్షన్ల కోసం చెప్తున్న ప్రోగ్రాం అంటున్నారు. ఏం ఎలక్షన్ ఉంది ఇవాళ? ఏమైనా ఉన్నదా ఎలక్షన్ ఇవాళ? ఇంకా సంవత్సరం దాకా ఏది లేదు. దాన్ని పట్టుకొని ఈరోజు ఎలక్షన్ల ప్రోగ్రాం అంటారు. నేను వాళ్ళకి గుర్తు చేస్తున్నా, కావాలంటే పేపర్ కటింగ్ కూడా మీకు పంపిస్తా. ఏప్రిల్ పదమూడు రెండు వేల పదిహేడు అంటే ఇంకా సంవత్సరం మీద నెల అయిపోయా, పదమూడు నెలల కిందట, ఇంకా అప్పటికి మూడేళ్ళు కూడా పూర్తిగాలే ప్రభుత్వం వచ్చి, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది. నాలుగు విడతలుగా రుణమాఫీ చేసినాం, కానీ నాకు కూడా సంతృప్తినియలే ఈ కార్యక్రమం. కాబట్టే ఈ దేశంలో ఎవరూ ఆలోచించని విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ఆలోచిస్తా ఉన్నా. రైతులకు సంబంధించి ఈ డెబ్బై ఏళ్లలో మన రాష్ట్రానికి పదహారు మంది ముఖ్యమంత్రులు పనిచేసినా, పదుల సంఖ్యలో ప్రధానమంత్రులు పనిచేసినా ఎవరూ కూడా ఇంత సమగ్రంగా ఆలోచన చేయలే అనే ఒక ఆవేదనతో ఈ ప్రకటన చేస్తా ఉన్నా అని ముఖ్యమంత్రి గారు ఆనాడే ప్రగతి భవన్ వేదికగా తనను అభినందించడానికి వచ్చిన రైతన్నల ముందే రైతు బంధు అనే కార్యక్రమాన్ని ఎకరానికి సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలు ఇస్తా అనే కార్యక్రమానికి సంవత్సరం కిందట ప్రకటన చేయడం జరిగింది. మీరు అడగచ్చు, మరి సంవత్సరం కిందట చెప్తే ఇప్పుడు ఎందుకు ఇస్తారు చెక్కులని? మళ్ళీ మా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు బాగా అనుమానాలు ఎక్కువ, అనుమానం ముందు పుట్టి వాళ్ళు వెనక పుట్టిండ్రు. వాళ్లకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు చేయవలసి వచ్చిందంటే మీ దిక్కుమాలిన పాలనలో, మీ అసమర్థ పాలనలో కనీసం రైతుల పాస్బుక్లను కూడా రైతులను మరి అవన్నా చక్కగా చేసి ఏమన్నా చిక్కులుంటే చిన్న చిన్నవి ఉంటే వాటిని పరిష్కారం చేయాలన్న ఆలోచన కూడా చేయలేదు. కానీ ఇంత కార్యక్రమం చేసేటప్పుడు లక్షలాది మంది రైతులకు, దగ్గర దగ్గర అరవై లక్షల మంది రైతులకు మరి పెట్టుబడి ఇచ్చే కార్యక్రమంలో ఎక్కడ కూడా మళ్ళీ పాస్బుక్లలో తప్పులు ఉండొద్దు, ఎక్కడ కూడా రైతులు అధికారుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండొద్దు, విఆర్ఓల చుట్టూ తహసీల్దారుల చుట్టూ మీరు తిరిగి ఆగం కావద్దన్న ఉద్దేశంతో బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు ఒక వినూత్నమైన కార్యక్రమానికి ఎనభై ఆరేండ్ల తర్వాత అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నిజాం ఉన్నప్పుడు హైదరాబాద్ సంస్థానంలో భూ రికార్డులు ఆనాడు ఏర్పాటు చేస్తే ఎనభై ఆరు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి భూ రికార్డుల ప్రక్షాళన కార్యక్రమాన్ని మన రెవెన్యూ సిబ్బంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అహర్నిశలు కష్టపడి అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పాస్బుక్లను ప్రక్షాళన చేయడం జరిగింది. చేసిన తర్వాతనే మరి ఎవరికైతే పైసలు ఎవరికైతే పెట్టుబడి ఇవ్వాలనో వాళ్ళ అసలుదారు ఎవరో లెక్క తేలిన తర్వాతనే ఇవ్వాలన్న ఉద్దేశంతో కొంత సమయం జరిగింది తప్ప ఎలక్షన్ల కోసమో చిల్లర మల్లర రాజకీయాల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో ఇంత మంచి కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం టీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదన్న విషయం కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా, రాష్ట్రంలో ఉండే రైతన్నలందరూ కూడా ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. ఒకనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వందల రూపాయల పింఛన్ ఉండేది. ఆ రెండు వందల రూపాయల పింఛన్ల కోసం ముసలోళ్ళు పాపం ఆఫీస్ చుట్టూ తిరిగి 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 రెండు వందల కోసం బేజారయ్యే పరిస్థితి. విఆర్ఓని పట్టుకొని, పంచాయత్ సెక్రటరీని పట్టుకొని బిడ్డానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తా పింఛన్ ఇప్పి అని చెప్పి బతిమలాడుకునే పరిస్థితులు. రెండు వందల రూపాయల కోసం ఆనాడు మీరు ఇబ్బంది పెడితే ఈ రోజు ఇప్పుడే శోభక్క చెప్పడం జరిగింది, పక్షవాతంతో వండుకున్న రైతుకు కూడా పోయి స్వయాన పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేలు పోయి చెక్కు ఇచ్చి వస్తా ఉన్నారంటే ఇది ఏ రకమైన ప్రభుత్వమో మీరే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. యాభై ఏండ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో పదిహేడేళ్ల టీడీపీ ప్రభుత్వంలో మీరు రైతులకు చుక్కలు చూపెడితే ఈరోజు మేము రైతులకు చెక్కులు చూపెడతా ఉన్నామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఆనాడు కరెంట్ ఇయ్యక, నీళ్ళు ఇయ్యక, విత్తనాలు ఇయ్యక, ఎరువులు ఇయ్యక మీరు ఆనాడు రాబందుల మాదిరిగా రైతులను పీక్కొని తింటే రైతు బంధువై kcr గారు రైతుకు ఆత్మ బంధువై ఈ రోజు మీ దగ్గరకు వస్తా ఉన్నాడు ఇంటింటికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే వినోదన్న చెప్పిండు, కేంద్ర హోంమంత్రి గారు రాజ్నాథ్ సింగ్ గారు ఆయనకు చెప్తే చక్కెర అడ్డం పడిపోయిన పని అయిందట. ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నాం అంటే మళ్ళీ ఆయన అడిగినట్టు మళ్ళీ ఎట్లా కట్టాలి వాపస్ అని, కట్టుడు లేదు మళ్ళీ మొత్తం అటే అంటే ఆయన అడ్డం పడ్డంత పని అయిందట. గిట్లాంటి ప్రోగ్రాము ఈ దేశంలో ఇంతమంది సిపాయిలు, ఇంతమంది పెద్ద పెద్దోళ్ళు ఏలిండ్రు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని. ఎవరికన్నా కనీసం ఈ ఆలోచన వచ్చిందా ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంటే ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే దీనిలో కూడా కోడిగుడ్డు మీద ఈకలు వికినట్టు, బట్టతల మీద ఎంటికలు ఎతికినట్టు దీనిలో కూడా ఎత్తుకుతా ఉన్నారు కొంతమంది. ఏదన్నా చేసి ఇలా తప్పు పట్టాలి, ఏదో పంచాయతీ పెట్టాలి, వీళ్ళు ఇంత మంచిగా రైతులందరూ వచ్చి లైన్లలో నిలబడి, మరి అది కూడా మంచిగా బ్రహ్మాండంగా మా అక్కా చెల్లెలు కూడా వచ్చి ఆశీర్వాదం ఇచ్చి kcr గారు ఇంకా మంచిగా బ్రహ్మాండంగా పనిచేయాలని చెప్పి మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే వాళ్ళకి మనసున పడతలేదు, కడుపులో ఏదో ఏదో అవుతున్నది, తిన్నది ఇబ్బంది అవుతున్నది. కాబట్టే ఈరోజు అడ్డం పొడుగు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను చూసిన జానారెడ్డి గారు మన ప్రతిపక్ష నాయకుడు, ఆయన అంటే గౌరవం ఉంది మా అందరికి కూడా, కానీ ఆయన మాట్లాడిన మాట చూస్తే బాధ అనిపించింది. ఆయన అంటాడు నాలుగు వేలు ఏం సరిపోతాయి, ఇంకో ఐదారు వేలు ఇవ్వాలి. అయ్యా జానారెడ్డి సాబ్, యాభై ఏళ్ళున్నావు అధికారంలో, ఐదు రూపాయలు ఇయ్యలే, నాలుగేళ్లలోనే నాలుగు వేల రూపాయలు ఇస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేందుకు నోరెట్లొచ్చింది పెద్ద మనిషి అని నేను అడుగుతా ఉన్నా. యాభై ఏళ్ళు ఉన్నోడు ఐదు రూపాయలు ఇచ్చి ఆలోచన చేసిండ రైతులకు ఎప్పుడన్నా? అంటే ఎట్లున్నది ఇలా కథ? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తా అని బయలుదేరిండాడు, గట్లున్నది కథ. ఆలోచన చేయాలి మీరు. ఇంకొక ఆయన అంటున్నాడు, మాకు మళ్ళా మీరు అధికారం ఇచ్చేదాకా గడ్డం తీయ అంటుండు ఇంకొక ఆయన. ఆయన గడ్డం పెంచుకుంటేంది, పెంచుకోపోతే మనకేంది? ఆయన నాకు తెలియక అడుగుతా, మా తమ్ముళ్ళు ఇప్పటిదాకా లొల్లి పెట్టిన వాళ్ళు బాగా జోసులు ఉన్నారు. గడ్డం పెంచుకున్న ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అవుతాడా తమ్మి? అవుతాడా? కాడు కదా మరి. గడ్డం పెంచుకుంటే అయ్యేదేముంది, పోయేదేముంది? పోతే సన్నాసులలో కలిసిపోతావు తప్ప అయ్యేది లేదు, పోయేది లేదు. ఇవాళ తెలంగాణలో రైతు బంధు కార్యక్రమంలో మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం. మీరు ఏమన్నారు అన్నాడు మీ ముఖ్యమంత్రులు, మీరు తెలంగాణకు ఆ రోజు అడ్డుకొని రాష్ట్ర ఏర్పాటు జరగకుండా ఇళ్లలో కూర్చొని దొంగ సంతకాలు పెట్టి మంత్రి పదవులు వదులుకోకుండా గబ్బిలాలు కదా చూరు పట్టుకొని వెళ్ళినట్టు ఎలాడే నాడు ఏమన్నారు మీరు ఎటకారంగా? ఏమొస్తుందా తెలంగాణ వస్తే బాగా మాట్లాడుతున్నారు. ఏమొస్తుంది అంటే ఈరోజు తెలంగాణ రైతు ముఖంలో సంతోషం వచ్చింది, చిరునవ్వు వచ్చిందని చెప్పి ఈరోజు ఆ నాయకులందరూ గమనించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న నాయకులు, రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తామని మాట్లాడే నాయకులు, ఇంకోటి మాట్లాడే నాయకులు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. యాభై ఏళ్ళు పరిపాలన చేసేటందుకు అవకాశం ఇస్తే మీరు ఆలోచన చేయకపోతురి, కనీసం రైతులకు మేలు చేసే ప్రయత్నం చేయకపోతురి. మేము దీంతోనే మా పని అయిపోయిందని మేము అంటలేం.
దీంతోనే మొత్తం రైతులందరూ బాగుపడిపోతారని చెప్పి కూడా మేము అంటలేం. రైతుకు కావాల్సింది నీరు ఇవ్వడం. సాగునీరు ఇచ్చే క్రమంలో భాగంగా ఇటు మిడ్ మానేరు నిండింది. ఈ చెరువులన్నీ కూడా నింపుకుంటా ఉంటాం, తప్పకుండా అన్ని చెరువులను కూడా బాగు చేసుకుంటాం. దాంతో పాటుగా బ్రహ్మాండంగా ఈరోజు ఇంటింటికి తాగునీరిచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. సాగుకు ఈరోజు పెట్టుబడిచ్చే కార్యక్రమం రైతు బంధు రూపంలో ఒక అపురూపమైన కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి. ప్రారంభమైన తర్వాత కొంతమంది నాయకులు లొల్లి పెడుతున్నారు, అవునా మీరు తెలంగాణలో ప్రోగ్రాం చేస్తుంటే దేశమంతా డప్పు కొట్టి ఎందుకు చెప్తున్నారు ఈ కార్యక్రమం గురించి అని చెప్పి ఒక ఆయన మాట్లాడతాడు. నేను అడుగుతున్నా, ఏం దేశమంతా తప్పు కొట్టి చెప్ డప్పు కొట్టి చెప్తే తప్ప? ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు దేశంలోని రైతులందరినీ చైతన్యం చేసే ప్రయత్నం చేస్తే తప్పైతదా? రైతు ఎక్కడన్నా రైతే. కాశ్మీర్లున్న గదే కష్టం, కన్యాకుమారిలున్న గదే కష్టం, తెలంగాణలున్న గదే కష్టం, గుజరాత్లున్న బెంగాల్లున్న రైతుకు కావాల్సిన ఆరు అంశాలు: సాగునీరు, ఎరువులు, విత్తనాలు, పెట్టుబడి, బీమా, మద్దతు ధర. గివి నువ్వు చక్కగిస్తే ఎక్కడున్న రైతైనా సంతోషంగా ఉంటాడు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేస్తూ రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తే, ఆ విషయం ఇతర రాష్ట్రాల్లోని రైతులకు చెప్పే ప్రయత్నం చేస్తే మీకెందుకు కడుపు నొప్పి అని నేను అడుగుతా ఉన్నా. ఏం భయం అవుతుందా? మీ మీ రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీ ఇరవై రెండు రాష్ట్రాల్లో ఉన్నది, కాంగ్రెస్ ఒకటో రెండో రాష్ట్రాల్లో వాళ్ళు ఉన్నారు, ఇక్కడ టీఆర్ఎస్ ఉన్నది, ఇంకా అక్కడ ఇక్కడ కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళ భయం ఏంటంటే ఈ విషయం కింద బయట తెలిస్తే, మన రైతులు బయట మాట్లాడుడు మొదలు పెడితే మా రాష్ట్రంలో కూడా తిరుగుబాటు వస్తుంది, ఎక్కడికక్కడ రైతులు నిలదీస్తారు, ఎక్కడికక్కడ రైతులు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నప్పుడు kcr గారికి ఆలోచన వచ్చినప్పుడు నీకెందుకు వస్తలేదని చెప్పి ఎక్కడికక్కడ ముఖ్యమంత్రులను, మంత్రులను, ఎమ్మెల్యేలను ఉరికిస్తారనే భయంతో ఈరోజు అడ్డం పొడుగు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరెన్ని మాట్లాడినా ఈరోజు ఎన్నో రంగాల్లో దేశం మొత్తానికే తెలంగాణ ఆదర్శంగా ఉన్నది. అదే పద్ధతుల్లో ఖచ్చితంగా దేశంలో వ్యవసాయానికి, వ్యవసాయంలో ఒక కొత్త హరిత విప్లవానికి తెలంగాణ ఖచ్చితంగా kcr గారి నేతృత్వంలో కేంద్ర బిందువు కూడా అవుతుందని చెప్పి కూడా ఖరాఖండిగా చెప్పవలసిన అవసరం కూడా ఈరోజు మన మీద ఉన్నది. మన వల్ల ఇతర రాష్ట్రాల్లోని రైతులకు కూడా లాభం జరిగితే, ఇతర రాష్ట్రాల్లోని రైతులు కూడా బాగుపడితే సంతోషించాలి తప్ప దానికి కూడా ఏడుసుడు ఎందుకని చెప్పి మా ప్రతిపక్ష నాయకులను నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాకు తెలుసు, పెట్టుబడి ఇవ్వడంతో, ఎరువులు ఇవ్వడంతో, విత్తనాలు ఇవ్వడంతో, కరెంటు మంచిగా ఇవ్వడంతోనే మా పని అయిపోలేదు. ఇంకొక మూడు పనులు మిగిలిన్నాయి, వాటిని కూడా చేసే బాధ్యత kcr గారి ప్రభుత్వమే తీసుకుంటా ఉన్నది. ఒకవైపేమో కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు శరవేగంగా కట్టుకుంటా ఉన్నాం. మొత్తం తెలంగాణలో కాళేశ్వరం కానీ, పాలమూరు కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ, కృష్ణా గోదావరి జలాల్లో మనకు మన హక్కుగా ఉండే పన్నెండు వందల టీఎంసీల నీళ్లను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకొని ప్రతి నీటి బొట్టును సాగుకు యోగ్యంగా ఉండే పంటకు భూములకు మళ్లించుకొని బ్రహ్మాండంగా కోటి ఇరవై లక్షల ఎకరాలకు ఖచ్చితంగా ప్రతి ఎకరానికి నీళ్ళిచ్చే బాధ్యత కూడా kcr గారి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అప్పుడెప్పుడో మహాకవి దాశరథి గారు అన్నారట, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒకటే అంటున్నారు, తెలంగాణ కోటి రతనాల వీణ మాత్రమే కాదు, కోటి ఎకరాల మాగాణ కావాలని చెప్పి ఈరోజు పట్టుబట్టి కమిట్మెంట్తో రాష్ట్ర వ్యాప్తంగా గోదావరి కృష్ణా జలాలను మన బీడు భూములకు మళ్లించే ప్రయత్నం, ఒక భగీరథ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దానికి అదనంగా ఈరోజు మిగిలినవి మూడు అంశాలు. ఆ మూడు కూడా మన పరిధిలో ఉంటే ఈ పాటికి ఎప్పుడో అయిపోతుండే, కానీ కేంద్ర పరిధిలో ఉన్నాయి. ఒకటి ఉపాధి హామీ పథకం. ఇక్కడ ఉన్న మీ అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఉపాధి హామీ పథకం ఉద్దేశం మంచిదే. ఉపాధి హామీ పథకం వల్ల కొన్ని కొంత కొన్ని కుటుంబాలు బాగుపడ్డ మాట కూడా వాస్తవం. కనీసం ఒక పేద ఇంటిలో నాలుగు ముద్దలు నోట్లకు పోయినాయంటే ఆ పథకం ద్వారా వచ్చిన మాట కూడా వాస్తవం, మంచిని మంచనాలే. కానీ పథకం ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు ఆలోచిస్తే అప్పుడున్న ప్రయోజనం ఇప్పుడు కనబడతలేదు. ఇప్పుడు ఊళ్ళలోకి పోతే రైతులేమో మా కూలీలు దొరుకుతలేరు అంటున్నారు, మరి కూలీలేమో చేసిన పనినే మళ్ళీ ఎత్తున్నాం, ఇక్కడ మట్టింది అవి అక్కడ పోతున్నాం, అక్కడ మట్టింది ఇక్కడ పోతున్నామని వాళ్ళు అంటా ఉన్నారు. అందుకే ఈ వేదిక ద్వారా, మన హుజురాబాద్ వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినారు, శాసనసభలో కూడా మనం ఇప్పటికే తీర్మానం చేసినాం, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి వ్యవసాయాన్ని ఉపాధి హామీని అనుసంధానం చేసినట్టయితే ఇటు రైతు బాగుంటాడు, అటు రైతు కూలి బాగుంటుంది అనే విషయాన్ని కూడా ఒకసారి గట్టిగా మీ చప్పట్లతో కేంద్ర ప్రభుత్వానికి తెలియవచ్చే విధంగా చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. దాంతో పాటు పంటల బీమా కూడా చాలా లోపభూయిష్టంగా ఉన్నది. పంటల బీమా సరిగా లేదు. మీరు గమనిస్తూ ఉంటారు, మీరు క్రాప్ లోన్ పోతే బీమా అని చెప్పి కొన్ని పైసలు కట్ చేసుకుంటారు. బీమా అంటే ఏంది? ఇప్పుడు ఎల్ఐసి వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు ఇప్పుడు నన్ను మా వినోదాన్ని పట్టుకున్నారు అనుకో, పట్టుకొని బీమా చేయించుకోవాలంటే మనం ఏమడుగుతాం, ఏమిస్తారు తమ్మి మరి నాకని అంటే వాళ్ళు ఏమంటారు, ఇగో నీ కాలు పోతే గింత వస్తుంది, నీ చెయ్యి పోతే గింత వస్తుంది, నువ్వు పుట్టుకున్న మనిషివే పోయినావు అనుకో ఇగో నీ కుటుంబానికి ఇన్ని పైసలు వస్తాయని చెప్తారు. అంతేనా? ఓ బీమా అంటే గట్లుండాలి. కానీ ఇవాళ ఎట్లున్నది పంటల బీమా? ఎట్లున్నది అంటే మీ ఊళ్ళే ఇప్పుడు కొదురుపాకలో ఒక పొలం ఉన్నది, ఆ పొలం నష్టపోయింది అనుకో, రాళ్ళ వాన పడి నష్టం జరిగింది. మరి కొదురుపాకకు వచ్చి అధికారులు రాసుకొని వెంటనే నష్టం జరిగితే వెంటనే బీమా రావాలి, ఓ ధీమా ఇయ్యాలి రైతుకి. కానీ ఏమవుతున్నది ఈరోజు? నీ పక్క పొలం నష్టపోయిందా, మీ ఊరు మొత్తం దెబ్బతిన్నదా, మీ మండలంలో మొత్తం ఎంత నష్టం జరిగింది, క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్లు చేయాలి అని చెప్పి అలా మాటలు మాట్లాడుడు తప్ప బీమా వల్ల లాభం పొంది చెక్కు తెచ్చుకున్న వాళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా నేనైతే చూడలే. అందుకే మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మండలం యూనిట్గా, గ్రామం యూనిట్గా బీమా సరికాదు, రైతు యూనిట్గా బీమా వస్తేనే రైతుకు ధీమా వస్తుంది తప్ప లేకపోతే న్యాయం జరగదు. రైతు యూనిట్గా, రైతుకుండే కమతం యూనిట్గా బీమా వస్తే అప్పుడు బ్రహ్మాండమైన లాభం రైతన్నకు జరుగుతుంది. ఇక చివరగా చాలా మంది మాట్లాడుతున్నారు, పెట్టుబడి ఇచ్చుడు కాదు మద్దతు ధర ఇయ్యండి అని మాట్లాడుతున్నారు. మద్దతు ధర కూడా మన చేతిలో ఉంటే ఈ పాటి kcr గారు సంతకం పెడుతున్న మొన్ననే మీరు చూసినారు, మెదక్ జిల్లాలో ఒక సభకు పోయినారు kcr గారు. అక్కడ ఉండే రైతన్నలందరూ వచ్చి సార్ చెప్పినారు, సార్ మీరు పదిహేడు వేల పంట రుణం మాఫీ చేసినారు, పదిహేడు వేల కోట్లది, ఇప్పుడు పన్నెండు వేల కోట్లతో రైతులకు పెట్టుబడి ఇచ్చి రైతు బంధు కార్యక్రమాన్ని చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు, గోదాములు పెంచినారు. నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల గోదాములు ఉంటే తెలంగాణలో ఇరవై నాలుగు లక్షల టన్నులకు చేసిండ్రు. ప్రతి మండలంలో కొత్తగా తలతల్లాడే గోదాం కనబడుతున్నది. కానీ నీటి తీరువా బకాయిలు ఉన్నాయి సార్, ఒక ఎనిమిది వందల కోట్లున్నాయి, రైతులను కట్టమంటుండ్రు అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించలే. ఎనిమిది వందల కోట్లు అక్కడికక్కడనే నీటి తీరువా కూడా మాఫీ చేస్తూ వెంటనే అనౌన్స్ చేయడం జరిగింది. అదే పద్ధతిలో కనీస మద్దతు ధర కూడా మన చేతిలో ఉంటే ఈ పాటికి అయిపోతుండే. కానీ అట్లా కాకుండా అది కేంద్రం నిర్ణయించే అంశం కాబట్టి, అయినప్పటికీ మన ప్రయత్నం మనం చేయాలి కాబట్టి కేంద్రాన్ని కోరుతున్నాం. కానీ కేంద్రానికి దరఖాస్తు ఇచ్చి ఊకుంటలేం. ఏం చేస్తున్నాం మనం ఈరోజు? మా అక్కా చెల్లెళ్ళు మీరు ఎట్లయితే గ్రామాల్లో సంఘటితంగా గ్రామాల్లో మహిళా సంఘాల్లో ఉండి పెద్ద పెద్ద లోన్లు ఎత్తుతా ఉన్నారో, ఐదు లక్షల దాకా లోన్లు ఎత్తుతున్నారో, అదే పద్ధతుల్లో రైతులను కూడా సమన్వయం చేసి వాళ్ళను కూడా ఒక ముద్దకు తీసుకొచ్చి బ్రహ్మాండంగా టీఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేయడం ద్వారా, తెలంగాణ రాష్ట్ర రైతు సమన్వయ సమితిని ఏర్పాటు చేయడం ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, రాష్ట్రంలో రైతు సమన్వయ సమితుల ఆధ్వర్యంలో అవసరమైతే ఆ పంటను కొనుగోలు చేసి ఎక్కడనైతే కనీస మద్దతు ధర రాని పరిస్థితి ఉంటుందో అక్కడ రైతన్నలకు ఒక పెద్ద దిక్కుగా ఉండే విధంగా టీఆర్ఎస్ఎస్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదొక విప్లవాత్మకమైన మార్పుగా స్వామినాథన్ గారు ఎప్పుడో చెప్పినారు, రైతులను ఒక ముద్దకు తీసుకొచ్చి వాళ్ళను టీమప్ చేస్తేనే పని అవుతుందని చెప్పినారు. ఆ కార్యక్రమం కూడా జరుగుతున్నది. కానీ మీ అందరికీ మళ్ళొకసారి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇంత అద్భుతంగా పనిచేస్తూ రైతు సమస్యల పట్ల సమగ్రమైన అవగాహన, పూర్తి స్థాయిలో కమిట్మెంట్తో పనిచేసే ప్రభుత్వాన్ని మీ మీ నుంచి ఆశించేది రాజకీయ ప్రయోజనం కాదు. మేము కోరేది ఒకటే, ఖచ్చితంగా పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే యంత్రాంగాన్ని, పనిచేసే నాయకత్వానికి మీరు మాకు శక్తిని అందిస్తే తప్పకుండా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేందుకు అవకాశం వస్తుంది. ఇదేదో రాజకీయ ప్రయోజనం కోసం చెప్తున్న మాట కాదు. పనిచేసేటోళ్లకు మీరు దీవెన ఇస్తే తప్పకుండా ఫలితం కూడా ఉంటుంది, ఇటు మీకు లాభం ఉంటుంది, తప్పకుండా పనిచేసే వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా భవిష్యత్తులో బోయిన్పల్లి మండలంలో ఇంతకుముందే నేను చెప్పినట్టు విలాసాగర్ చెరువు కానీ, బోయిన్పల్లి చెరువు కానీ, ఈ రోడ్లు కానీ, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు చెప్పినట్టు అవన్నింటిని కూడా చేయించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, కృష్ణభాస్కర్ గారు నేను కోరుతా ఉన్నాను, దయచేసి ఈ మండలం మీద మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. ఈ మండలానికి సంబంధించిన సమస్యలు ఎమ్మెల్యే గారితో తెలుసుకొని వాటన్నిటిని కూడా సాధ్యమైనంత వేగంగా పరిష్కారం చేసి మళ్ళీ మీరు, నేను, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరం కలిసి వచ్చి మా తమ్ముళ్ళతో నా రోజు లొల్లి కాదు జేజేలు కొట్టించుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కిసాన్.
Thank you అన్న. చెక్కుల పంపిణీ అన్న, చెక్కుల పంపిణీ.
ఒక్క నిమిషం, చెక్కులు ఇచ్చిన తర్వాత చెక్కులు చెక్ ఒక్క నిమిషం ప్లీజ్. చెక్కులు ఇచ్చినాక తీసుకుందాం. పోతలేరే పోతలేరు చెక్కులు సందర్భం చెక్కులు రైతులకి. జగ్గారావుపల్లె సర్పంచ్ గారు, మాన్వాడ సర్పంచ్ గారు కాంగ్రెస్ పార్టీ.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.